శ్రీ మహాగణాధిపతయే నమః.
నాధిపతయే నమః.
శ్రీ మహాసరస్వత్యై నమః.
శ్రీ మహాసరస్వత్యై నమః.
శ్రీ గురు ఓం మమాగ్నే వర్చో విహవే స్వస్తు వయం త్వేంధానస్తనువం పుషేమ మహ్యన్నమంతాం ప్రతిదశ్చ దస్రస్త్వయాధ్యక్షేణ పుతనహవే సంతు సర్వ ఇంద్రావంతో మరుతో విష్ణురగ్నిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువో శుభముహూర్తో అస్తు.
ఆగ్నే వర్చోమిహవేస్వస్తు వయంతేంధాన తనువం పుషేమ మహ్యన్నమంతాం ప్రతిధశ్చ దస్రస్తయాధ్యక్షేణ పృతన హవే సంతు సర్వ ఇంద్రావంతో విష్ణురగ్నిః అయం ముహూర్తః సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
అస్మిన్ కాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం తదేవ లగ్నం హృదయో నిరేధి
ఘృతం వేత్తామధుజారిగవ్యం విదేవ పుత్రమభిరక్షదాదిమో.
శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. అయం ముహూర్త నూతన పదవేదికాభగం శత సంవత్సరం దీర్ఘమాయుః సంకల్ప సిద్ధిరస్తు.
శత సంవత్సరం మనోభీష్ట మనస్సంకల్ప సిద్ధిరస్తు. సార్ సార్ అలాగే ఉన్నాను సార్.
మా ప్రియతమ నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి, కూటమి నాయకులైనటువంటి పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారులకి మనస్ఫూర్తిగా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ముఖ్యమంత్రి గారు నాకు హౌసింగ్ శాఖ, గృహ నిర్మాణ శాఖ, అదేవిధంగా ఐఎన్పిఆర్ శాఖలో బాధ్యతలు అప్పచెప్పిన విషయం మీద తెలిసిందే. మరి వారు ఆ సందర్భంగా మరొకసారి కూటమి నాయకులకు, మా ప్రియతమ యువ నాయకుడు లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ శాఖ, హౌసింగ్ శాఖ గురించి మీ అందరికీ తెలిసిందే. రాష్ట్రంలో పేదవాళ్ళకి గూడు ఏర్పాటు చేయాలనే ఒక గొప్ప లక్ష్యంతో గృహ నిర్మాణాన్ని చేపట్టిన విషయం తెలిసిందే. ప్రభుత్వాలు మొత్తం రెండు ఇరవై లక్షల అరవై రెండు వేలు ఇల్లు శాంక్షన్ అయితే గతంలో, గత ప్రభుత్వ హయాంలో వాళ్ళు కేవలం ఆరు పాయింట్ ఎనిమిది లక్షలు మాత్రమే పూర్తి చేయగలిగారు. మిగతా పదమూడు పాయింట్ ఎనిమిది లక్షలు పూర్తి చేయలేక బెనిఫిషరీస్కి లబ్ధి జరగకోకుండా మరి మిగిలిపోయిన విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. మరి తప్పుకోకుండా వీటన్నిటినీ కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని ప్రభుత్వం వీటన్నిటిని కూడా పూర్తి చేయటానికి చిత్తశుద్ధితో కృషి చేసి దానికి కావాల్సిన నిధుల్ని కేంద్ర ప్రభుత్వం నుంచి కానివ్వండి, స్టేట్ ప్రభుత్వం నుంచి కానివ్వండి సమకూర్చుకుని బెనిఫిషరీస్కి లబ్ధి చేకూరేట్టు తగు చర్యలు తీసుకుంటామని చెప్పేసి మనం చేస్తామని నేను. మరి ఈ కాలనీస్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేయడానికి మరి జేజేఎం కానివ్వండి, లేదా అమృత్ కేంద్ర ప్రభుత్వ స్కీమ్స్ ఏదైతే ఉన్నాయో అమృత్ స్కీమ్స్, ఆ స్కీమ్స్లో అర్బన్ గృహ నిర్మాణానికి, అదేవిధంగా ఎన్ఆర్జిఎస్ కింద రూరల్ గృహ నిర్మాణానికి నిధులు తెచ్చుకునే తీసుకొచ్చుకునే అవకాశం ఉంది. కాబట్టి ఎక్కువగా పనిచేసి, ఎక్కువగా అభివృద్ధి చేసి, ఎక్కువగా నిధుల్ని రాబట్టడానికి కేంద్ర ప్రభుత్వం నుంచి మరి మేమంతా కూడా హౌసింగ్ డిపార్ట్మెంటు అంతా కూడా ప్రయత్నం చేస్తామని చెప్పేసి మనం చేస్తా ఉన్నా నేను. మరి క్షేత్రస్థాయిలో లబ్ధిదారులకు ఉన్న సమస్యల్ని పరిష్కరించడానికి వాళ్ళకి రకరకాల సమస్యలు, ఏదో మెటీరియల్ సక్రమంగా అందట్లేదనో, లేకపోతే లేఅవుట్లు స్థలాన్ని కేటాయించినా కూడా మాకు స్థలాన్ని చూపించలేదనో, రకరకాల సమస్యలతో మరి ఈ స్కీమ్ కొంత కుంటుపడిన గత ప్రభుత్వం పర్యవేక్షణ, ఎఫెక్టివ్ పర్యవేక్షణ లేకపోవటం మూలంగా కొంత కుంటుపడిందనే అభిప్రాయం ప్రజల్లో ఉంది. అటువంటి అభిప్రాయం లేకోకుండా లబ్ధిదారులకు ఉన్న సమస్యలన్నింటినీ పరిష్కరించి ప్రభుత్వం తరపు నుంచి ఏదేది చేయాలో వాటన్నిటినీ కూడా సక్రమంగా అందుతున్నాయా లేదా టైమ్లీ మేమంతా రివ్యూ చేసుకుంటూ లబ్ధిదారుడికి మేలు జరిగే విధంగా, అదేవిధంగా ఈ స్కీమ్స్లో ఇంకా ఏదైనా ఇంప్రూవైజేషన్ చేసి ఇంకా మెరుగైన పద్ధతులు ఏదైనా అవలంబిస్తాం మూలంగా లబ్ధిదారులకి ఎక్కువగా మేలు చేకూరుతుందని చెప్పేసి కూడా ఆలోచన చేస్తున్నామని చెప్పేసి మనం చేస్తాను. మరి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో దీని మీద సమీక్ష చేసి ఇంకా ఈ హౌసింగ్ డిపార్ట్మెంట్లో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవచ్చు, అయితే నిర్మాణంలో ఏ విధంగా ఇంప్రూవ్ చేయొచ్చు, ఇవన్నీ కూడా కూలంకషంగా నాయకుడు ముఖ్యమంత్రి గారితో చర్చించి తగు చర్యలు తీసుకుని లబ్ధిదారులకి ఎక్కువగా మేలు జరిగేటట్టు చేస్తామని చెప్పేసి మనం చేస్తాం. మరి మరొక్కసారి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి, లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తాం.
మీరు
మీడియా వాళ్ళకి ఇక
మా హౌసింగ్ గురించి గతంలో కూడా పెండింగ్ ఉంది, గత ప్రభుత్వం పెండింగ్ పెట్టింది.
తప్పుకోకుండా ఇప్పుడే కదా తీసుకుంది ఛార్జ్, ఇప్పుడు ఇప్పుడే తీసుకున్నాం, తప్పుకోకుండా చర్చించి.
హౌస్ సైట్లు కూడా ఇవ్వాలి. ఒక మాట చెప్పండి, ఏదో ఒక మాట.